ఏదో తేడాగా ఉందండి.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి, నీకు చింతకాయ తెచ్చినానే చింతామణి.
నిన్ను చింతకాయతో కొడతా చిన్నవాడా.
ఆహా, బెజవాడ.
ఒరేయ్, మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో.
పదండ్రా, మిగతా భాగం కుమారస్వామి నాయుడు గారికి చూపిద్దాం.
ఆగండి, కుమారస్వామి నాయుడు దగ్గరికి ఎందుకు?
అయితే తరువాయి భాగం చూడండి స్వామి.
అంటే రెండో పాత కూడా ఉందా?
అవునండి, ఆ కుమారస్వామి మంచి రసికుడట.
ఏడిచాడు వాడి బొంద. వాడు రసికుడేంటి? తెలివి తక్కువ దద్దమ్మ. నేను సంస్కృతంలో బూతులు తిడుతుంటే అవే దీవెనలు అనుకుని నా కాళ్ళ దగ్గర పడుంటాడు. అబో నాయనా, చిట్టి కన్నా, నీకు దండం పెడతాను నాయనా. ఆ క్యాసెట్ వాడు చూశాడంటే నన్ను పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాడు. మీరు ఏం చెప్తే అది తూచా తప్పకుండా చక్కగా పాటిస్తాను నాయనా.